Jaganmohan Reddy గారు గంటలు గంటలు మీడియా సమావేశం పెడతారు. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ప్లస్ ప్రజల కష్టాలను, ఇబ్బందులను, ప్రభుత్వ నిర్ణయాల వల్ల ఎంత అన్యాయ నష్టం జరుగుతుందో, కొన్ని నిర్ణయాలు ఎంత దుర్మార్గంగా ఉంటాయో ఆధారాలతో సహా చూపెడతారు. నిన్న మీడియా సమావేశం పెట్టారు, యూరియా రైతుల కష్టాలను చూపించారు, మాట్లాడారు. మెడికల్ కాలేజీల ప్రైవేట్ పరం గురించి నీట్గా మాట్లాడారు. సూపర్ సిక్స్ గురించి ఇంకా క్లియర్గా మాట్లాడారు. మూడు అంశాల మీద సూపర్ ప్రజెంటేషన్ ఇచ్చారు విత్ ప్రూఫ్స్. కానీ ఏ ఒక్కరైనా పాలకపక్షం వైపు నుంచి ఏ ఒక్కరైనా జగన్మోహన్ రెడ్డి గారు లేవనెత్తిన అంశాల మీద స్పందిస్తుంటే ఒక్కరిని చూపించండి, ఒక్కరు స్పందించేటే చూపించండి. ఒక్కరు కూడా ఆ విమర్శల మీద స్పందించేది లేదు. అండ్ మెడికల్ కాలేజీల ప్రైవేట్ పరం చేయడాన్ని అటదిడ్డంగా కనుక సమర్థించుకుంటున్నారు. అందరూ వరుస పెట్టి జగన్ ఒక మాట మాట్లాడారు, దానికి పది మాటలు వరుస పెట్టి మీడియా సమావేశం పెట్టాలి. జగన్ నువ్వు నుయ్యిలో దూకు, నువ్వు గొయ్యిలో దూకు, నువ్వు బావిలో దూకు, చదువుతూ నీది ఒక బతికేనా, ఈ విధంగా కుప్పంలో యూరియా కోసం రైతులు పడుతున్న కష్టాలు చూపించుకుంటూ, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి నియోజకవర్గం టెక్కలిలో రైతులు పడుతున్న కష్టాలు చూపించుకుంటూ, ముఖ్యమంత్రి వ్యవసాయ మంత్రి సొంత నియోజకవర్గంలో కూడా రైతులకు యూరియా ఇవ్వలేకపోతున్నారు, ఏదైనా బావి చూసి దూకండి అన్నారు. సరే, ఈ స్టేట్మెంట్ అబ్జెక్షన్ అబ్జెక్షనబుల్ అయితే దాని చుట్టూ చర్చ చేయొచ్చు, నష్టమేం లేదు. ఈ ఈ స్టేట్మెంట్ని మనమేమీ సమర్థించడం లేదు. దీని మీద కావాలంటే ఏదైనా అవసరమైతే చర్చించవచ్చు, అది ఒక పార్ట్. కానీ మిగిలిన అంశాల మీద ఖచ్చితంగా సమాధానం చెప్పాలి కదా. ఇవన్నీ ఇసిపెట్టేసి జగన్ ఆ మాట అన్నారు, రావాలి అచ్చెన్నాయుడు గారు రావాలి, తూ నీది ఒక బతికేనా, ప్రజలు నీకు పదకొండు సీట్లకు మూలన పడేస్తే నాకు ప్రతిపక్ష హోదా కావాలి, నాకు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి ఏడుస్తున్నావు, ఇట్లా అడుక్కునే బదులు ఏమన్నా కనుక నొయ్యో గొయ్యో దూకి చావచ్చు కదా అంటాడు అచ్చెన్నాయుడు గారు. ఆయన ఎరువుల గురించి మాట్లాడారు, ఈయన ప్రతిపక్ష నేత హోదా అనే అంశం తీసుకొని వచ్చి ఇలా అడుక్కునే బదులు బావిలో దూకొచ్చు కదా అంటారు. ఇంకో మినిస్టర్ వస్తారు, ఇప్పుడు పార్థసారథి గారు వచ్చారు, దీని మీద అదే స్టేట్మెంట్. దాని చుట్టూనే ఇంకో మినిస్టర్ వస్తారు, నువ్వేమైనా దూకు దూకు అంటారు. ఎమ్మెల్యేలు వస్తారు, అందరూ వరుస పెట్టి ఎంతమంది. బహుశా మన క్యాబినెట్ సమావేశం రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరెవరు విరుచుకుపడడం లేదు అని చంద్రబాబు నాయుడు గారు వీళ్ళని సీరియస్ అయితే దాని ఫలితమేమో ఇదంతా వరుస పెట్టి చిన్న చితక వాళ్ళైతే చెప్పక్కర్లే, ఇంకా వాళ్ళ టీవీ ఛానళ్ళకైతే వాళ్ళు డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్ అని చెప్పి బోర్డు వేసేసుకునే సరిపోతుంది, అది ఒకటే తక్కువ కదా. వాళ్ళ టీవీ ఛానల్ పేరు అదే ఉండనియండి, కింద తెలుగుదేశం పార్టీ ఛానల్ అని రాసుకుంటే ఎవరికీ ఏం అబ్జెక్షన్ ఉండదు కదా. ఎందుకంటే అసలు విధానపరమైన నిర్ణయాలు లేకపోతే ఇంకా ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలను చంద్రబాబు గారి మీదనో పాలకపక్షం మీదనో ఏదైనా ఒక విమర్శ ఒక రాజకీయ పార్టీగా వైసీపీ చేస్తే ఈ టీవీ ఛానల్లో గిలగిలగిల కొట్టుకొని అంటే అల్లాడిపోతారు. వీళ్ళ బాధ ఏందో అర్థం కాదు. ఇలా అంటే అంటే నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ వాళ్ళకంటే కానీ వీళ్ళు ఇంకా దారుణం, అంత దారుణంగా ప్రవర్తిస్తారు. ఆ నల్లకోట వేసుకుని అది ఇది ఎందుకు రయ్యా మీకు? మళ్ళీ జర్నలిజం అనేది జస్ట్ దాని మీద ఒక ఛానల్ పేరు పెట్టేసుకోవచ్చు కదా మీరు, తెలుగుదేశం పార్టీ ఛానల్ అని, ఎవరికి ఇబ్బంది ఉండదు కదా. లేకుంటే మీ ఛానల్ లోగో మీద చంద్రబాబు గారు ఫోటో వేసుకుంటే అయిపోతాయి కదా, సాక్షి వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు వేసుకున్నట్లు. ఎందుకు వీళ్ళకి మీకు ఇవంతా ఎందుకు వరకే నాటకాలు అదే పనిగా ఓ మీరేదో పెద్ద నీతిమంతులైనట్లు నవ్వుకుంటున్నారు వీళ్ళ జనం చూసి. అంత జగన్ గారు అంత మాట్లాడితే అవన్నీ ఆడిపోయిన పాయ్ వరుస పెట్టి అందరూ నువ్వు ఇట్లా చావు, నువ్వు అట్లా చావు అంత ఇట్లా ఉంటుంది వీళ్ళతోటి, ఇట్లా ఉంటుంది. ఏ అంశం మీదైనా వీళ్ళు మీడియాతో మాట్లాడుతూ ఏ అంశం మీదైనా జనానికి క్లారిటీని ఇవ్వరబ్బా. ఇంత అహంకారం పనికొస్తుందా పాలకులకి? జగన్ తిడితే సరిపోయా, ఎవరో సాటిస్ఫై అవుతారో ఆ సాటిస్ఫై అయ్యే వాళ్ళ గుంపు కొంచెం గట్టిగా ఉంటే చాలులే అని. ఇంతేనా? ఇంకా ఎన్ని రోజులు ఇట్లా నెట్టుకొని వచ్చేస్తారు? ఎన్ని రోజులు నెట్టుకొని వచ్చేస్తారు ఇట్లా?